ఉన్నాయి ఉన్నాయి, కవర్లో వేసిస్తాను నీకు. ఇంకేం కావాలి చూడు. అరటికాయలు కొద్దిలాంటి పట్టుకోమ్మా.
చాలా ఒక్క రోజుకి
కొత్తిమీర అయిపోయింది. పుదీనా ఉంది ఏమన్నా?
దొండకాయలు తెచ్చి కేజీ 30 అంట.
20 అన్నావు నిన్న.
అంటే ఎండకి కూరగాయలు రావట్లేదు అంట రేటు తక్కువ.
ఉమ్?
అట్లా అందరికీ వేసానా?
అందరికి ఎందుకు? అన్నం వండమన్నాగా. అట్లు నీకు వేసుకో నువ్వు టిఫిన్గా, మాకు అన్నం వండి. పప్పు ఉందిగా తినేస్తాం.
మళ్ళీ అన్నం మిగిలితే నువ్వే తినాలి పొద్దున్న.
ఏ
మరి ఎవరు తింటారు ఇంకా పొద్దున్న? వాళ్ళు తినరు, నేను తిన్నాను.
మేము తింటాం కదా. ఎందుకు మిగిలిద్ది? తక్కువ అండి, ఎంత కావాలో అంతే ఉండు.
ఏ ఎలా?
వాళ్ళిద్దరిలో ఎవడో అట్లు తింటాడు అడిగి మీరు అట్లే వేసుకోండి, మాకేమో ఒక ముద్ద అన్నం వండి.
గుడ్లు ఎక్కడ ఉన్నాయి? ఇది వెళ్ళమంటే వెళ్ళావేంటి?
చిన్నబాబు ఏంటంటే అట్లు తింటాడంట. చట్నీ కూడా లేదు, చట్నీ కూడా లేదుగా.
ఆ? చేసినా టమాటా పచ్చడే చేస్తాను.
సరే అయితే ఏదో ఒకటి చేసి అయితే తినేద్దాం.
అన్నం వండలేదు ఇంకా నువ్వైతే?
వండుతా, ఇగో ఆడికి వేసి ఇచ్చేసి వాడికి ఆకలేస్తుంది.
టమాటా పచ్చడితో తినేస్తాడంట.
కొంచెం ఉందిగా పొద్దున్నది, వాడికి ఇది సరిపోద్ది. కొంచెం ఇప్పుడు చేస్తాను. నీకు అన్నం వండమంటున్నావుగా, అన్నం వండి.
నువ్వు ఇప్పుడు చేసుకుంటావు అయితే. లోడి నేను అన్నం తినేస్తానులే. టమాటా పచ్చడి చేస్తా అంటున్నావు కదా. పెరుగు ఉందిగా,
ఆ, ఉంది.
పప్పు ఉంది. సరిపోద్ది. చాలా రెండు అట్లు అడిగి
ఇంకోటి వేస్తా.
గుడ్డలు తెచ్చుకొని రా అని చెప్పాను వెళ్ళి వెళ్ళలేదు. ఇప్పుడు ఏం అడుగుతాడు నిన్ను?
గుడ్డట్టు అని అడుగుతున్నా.
మరి తేలేదుగా, గుడ్లు అయిపోయినాయిగా.
ఆడి ఫ్లోలో వచ్చేసింది. అట్లయినా అనగానే గుడ్డట్టే అంటారుగా, అలా వచ్చేసింది అది.
ఉమ్.
అట్ల పిండి తల్లోడు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు అమ్ముతారంట.
ఉహుం.
లూజు పిండి చేసి చాలా బాగుంటుంది అసలు.
బాగుండిద్దా?
మన ఇంట్లో చేసుకున్నట్టుగానే ఎక్సలెంట్గా ఉంటుంది. అట్లు కూడా చాలా బాగా వస్తాయి. చిన్నప్పుడు మా అమ్మ అయితే ఓ పుల్లకి గుడ్డ కట్టి
ఉమ్.
ఆ గుడ్డ నీళ్ళల్లో ముంచి ఇలా ఇలా రాసేది.
అవును, గుడ్డ కట్టి రుద్దేవాళ్ళు, లేకపోతే హోటల్స్లోనేమో చీపురుతో పొలాలు చీపురుతో రుద్దేవాళ్ళుగా. హీట్ తగ్గడానికి అది.
ఇప్పటికీ రుద్దుతారు.
ఎందుకు వేస్తారు అనుకున్నా అలాగా?
తెలుసు, పెనం ఎక్కువ హీట్ ఎక్కిపోతే అట్టు మాడిపోద్దని.
వాటర్ పోసి రుద్దుతారు హీట్ తగ్గించడానికి.
అయినా అట్టు కూడా బాగా వచ్చింది. వాటర్ జల్లడం వల్ల అట్టు చాలా బాగా వచ్చింది.
ఏది పప్పు?
ఏం పప్పు?
పప్పు ఉందన్నావుగా.
ఆ, దోసకాయ పప్పా?
18.
సరిపోద్ది ఇదేనా పచ్చడి వేసుకొని కొంచెం పెరుగు వేసుకొని తినేస్తాం మేమిద్దరం, లోడి నేను.
అలా
ఆడికి ఎలాగో వేస్తావు చిన్న బాబుకి, నువ్వు తర్వాత అట్లా వేసుకో. టమాటా పచ్చడి ఏదో చేస్తా అంటున్నావు,
చేస్తా. కారం లేకుండా చేస్తే తినేస్తున్నారు కదా. సైలెంట్గా ఉంటాడు, ఎవరిని ఏం అనలేక ఏమనంటే తిడతావు.
మరి ఆడడానికి ఎందుకు వెళ్ళడం? బాగానే ఉన్నాయి అట్లు.
అట్లు బాగున్నాయి.
పప్పు చట్నీ చేయమన్నాడు.
పప్పు చట్నీ పద్యం చేసుకోవచ్చులే.
మళ్ళీ టమాటా పచ్చడి చేయాలి ఎలాగో, ఇంకా మళ్ళీ రెండు అవుతాయి, ఎందుకులే పొద్దున్నే చేసుకోవచ్చు. బాగానే ఉంది టమాటా పచ్చడి అట్లలో
నిన్నంత కాకపోయినా ఈరోజు బాగానే ఉంది.
సరిపోతాయి అట్లు మూడు.
సరిపోతాయి.
కావాలంటే నేను తినేటప్పుడు తిందులే.
నువ్వు ఎప్పుడు తింటే 11ంటికా?
నేను ఇప్పుడు తిన్నా, తర్వాత తింటా. పచ్చడి చేసి అన్నం వండుతా.
పచ్చడి చేసి అన్నం నేను తొందరగా తినేస్తాను, 8ంటికల్లా తినేస్తాను నేను డైలీ.
సరే అలాగే. పెద్ద ప్లాన్. టమాటాలు ఇగో పండు కాయలు, అందుకని మీకు టమాటా ఎర్రగా ఉంటుంది పచ్చడి.
ఇది అట్లలోకి చేస్తున్నా పచ్చడి, లేకపోతే అన్నంలోకి?
అన్నంలోకే చేస్తున్నా,
రెండిట్లోకి సెట్ అవుదా?
సెట్ అయిద్ది, సెట్ అయిద్ది. ఇంకా పర్ఫెక్ట్గా రావాలి అంటే అట్లలోకి నేను ఇంతకుముందు చూపించాను కదా, అది అట్లలోకి. కానీ ఇది కూడా అట్లలో బాగానే ఉంటుంది. అది అయితే చట్నీతో కలిపి
అదే అన్నంలోకి చేస్తే అట్లలోకి కూడా తినొచ్చు.
అదే అలా చేసామనుకో అన్నంలోకి బాగోదు కదా.
టమాటాలు ఉంటే చేసేసి ఎలాగో రేపు మరి తింటాం కదా మధ్యాహ్నం అయినా.
సరిపోదంట ఇది.
ఏమో నువ్వు అన్నిసార్లు చేస్తున్నావుగా రోజుకి, ఎందుకు రిస్క్ అని.
అంటే మనం సాయంత్రం అట్లు తిందామని అనుకోలేదు కదా, పప్పు ఉంటుందేమో అని అందరికి సరిపోద్ది అనుకున్నా. వేసేయమంటా ఇంకో 2 కాయలు అలా.
నీ ఇష్టం. మరి రెండు మిరగాయలతో చేయొచ్చు కదమ్మా, బాగుంది. నిలవ కూడా ఉండిద్ది.
అట్లలో నిల్వ ఉన్నా కూడా అన్నంలో అయితే బాగుంటుంది అది.
అన్నంలోకే నువ్వు అంది.
అవును, ఇప్పుడు నేను అట్లా వేసుకుంటా కదా.
ఓన్లీ టమాటా పచ్చడి ఇది. అంటే కొత్తిమీర ఏమీ వేయకోకుండా నేను ఎట్లా చేసుకుంటానో టమాటా పచ్చడి అట్లాగా. కొత్తిమీర వేసి చేసింది పొద్దున్న, అంటే అది ఫుల్ వీడియో చూపించలేదులే. ఎవరో ఒకరు ఇంటికి రావడం వల్ల అవ్వట్లేదు చూపించడం. చింతపండు అన్నీ కలిపి వేసేస్తా అండి నేను, మళ్ళీ తర్వాత ఏమి వేసుకోను సపరేట్గా. ఇందులోనే కలిపి మగ్గించేస్తాను, బాగుండిద్ది అలాగా. కొంతమంది మామూలుగా వేసుకుంటారు చింతపండు, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర లాస్ట్లో వేసుకుంటారు. నేను అట్లా ఏం కాదు, వేసేస్తాను అనమాట. చెయ్యి నరుక్కున్నట్టుంది ఉప్పు లేకపోవడం వల్ల. అంతే అండి, ఇది శుభ్రంగా బాగా మగ్గిపోయిద్ది. మగ్గిపోయి చల్లారిన తర్వాత మిక్సీలో వేసి ఒక తిప్పు తిప్పేస్తే అయిపోద్ది పచ్చడి.
ఇప్పుడు ఏదో సామాన్ ఇదే అట్ల పిండి.
తినేసే మళ్ళీ తర్వాత ఎవరు వేస్తారు నీకు అట్లు? నువ్వు వేసుకుంటావా?
ఎవరు ఇస్తారు? నేను వేసుకుంటాను.
అవును, ఇది ఫ్రెష్ అయితే పులవదంటావు కదా పిండి.
నా కోసం అమ్మ మళ్ళీ స్పెషల్ చేసింది.
మరి రేపు వేయొచ్చు, రేపు బాగుంటుంది అంటావు.
సర్లే కానివ్వండి. అది రేపటికి అమ్మే వాళ్ళ అన్నం తిందగా టిఫిన్ కానీ చెప్పి రెండు అట్లు వేసుకుంటాను అంది.
అవును, నేను
బుడ్డి బాబు ఏమి ఇంత ఆకలి వస్తుందని వేసుకున్నాడు. అది అన్నమాట విషయం. ఫాస్ట్ కానిస్తే
చిన్నబాబు నువ్వు తర్వాత తింటావు అయితే.
పప్పులో చిప్స్ అయిపోయావా?
నువ్వు కూడా తినేసి మళ్ళీ పప్పు ఉండదు. మన ఇద్దరం అన్నం తినేద్దాం.
ఏంట్రా
అన్నం వండేసిందమ్మ.
చిప్స్ మళ్ళీ అవ్వాలేంటి పద్దాక?
చిప్స్ వద్దు ఇంకా పద్దాకెందుకు, బాగాలేదన్నావు అయ్యి. చట్నీ ఏదమ్మా చేయలేదా? చేసేవేగా పొద్దుంది ఏది?
అంతే పొద్దుంది చింతలకి వేస్తా కదా పొద్దుంది.
ఆహా. ఇప్పుడు ఇది అట్లు సెట్ ఎలా చేసావా?
రెండింటికి సెట్ అవుతుంది.
అక్కడ తుడు నువ్వు అది బయట తుడిసే లోడి.
ఏంటిది?
ఆ చీపురుతో తుడిసేసి అక్కడ పెన్సిల్ అవి చెక్కున్నావుగా. తిన్నంటాడు చిన్నబాబు.
అన్నం
నేను ఒక్కదానికి వేసుకుంటా అయితే.
అన్నమే పెట్టుకో.
వేసేసి ఈలోపు ఆడి అన్నం అక్కడ పెట్టేయమంటాను. ఈలోపు నువ్వు అట్లా వేసుకొని తీసుకొని వచ్చేది. కొట్టావు దోమలు, ఒక్క దోమ కనపడకూడదు చింతల్లి. దోమల వల్ల వెలిగించి కొట్టపోయావా? లేకపోతే ఆ తలుపులు తీసి ఉంచుతున్నారు, దోమలన్నీ లోపలికి వచ్చేస్తున్నాయి.
నువ్వే తీసావు.
నువ్వే తీసి 2 గంటలు
నేను తీసి అటువైపు తలుపు వేసాను.
వారం తెలుసు దీని కిందడా.
అది వేసాగా నేను దోమల మెస్.
వేయట్లేదు అసలు.
ఆ లోపల కూడా చూడు, ఆ మూలలో ఏంటి ఈ మిషన్ కింద, ఇక ఈ మిషన్ కింద ఈ లోపల అక్కడ ఉంటాయి.
అది ఆన్ సరిగ్గా పడట్లా.
అది ఊపుతూ ఉండి బ్యాటరీ కనపడితే అక్కడ అలా ఇగో ఇటు నీ వెనకమాల లోడి నువ్వు వెళ్ళి అవి తీసుకొచ్చి పెట్టి ఇక్కడ. ఇలా అమ్మ అట్లా వేసుకొని వచ్చిద్ది. తెచ్చేసావా
ఈ చిప్స్ కావాలంటే దానికి
చిప్స్లు? ఎందుకు ఇప్పుడు ఆడు ఒక్కడి కోసం? గుడ్లు తెచ్చుకుంటారు ఎందాడంటే తెచ్చుకోవాలా? వన్ ఆమ్లెట్ అన్నా వేసుకునేవాళ్ళుగా.
ఇప్పుడు
చక్క నా మీద తోసేస్తాడు ఇప్పుడు.
ఇప్పుడు తెచ్చుకోమను.
ఆడిని తీసుకుని వెళ్ళి ట్రే తీసుకురమ్మన్నాగా.
ఆయన రమ్మంటే ఆడ అవసరం లేదు.
వే వాటికి గట్టిగా తగిలించొద్దు, పోయిద్ది.
చెప్పాను సింపుల్ గా నా మీద తోసేస్తానండి ఇప్పుడు.
కనపడలా ముందు మళ్ళీ నా మీద తోసేయడానికి కోసం చేస్తున్నాడు.
ఎప్పుడు ఆడు రమ్మన్నాడు ఎందడు గుడ్లు తేడానికి, నువ్వే నేను రానన్నా.
గుడ్లు తేడానికి రమ్మన్నా, గుడ్లు తెమ్మన్నా, నువ్వు గుడ్లు తెమ్మ.
నేను చెప్పాగా గుడ్లు, నువ్వు కూడా వెళ్ళి చింతల్లి గుడ్లు తీసుకునొద్దు.
ఇగో అది వీడియోలో లేదు, వాదించుకుంటున్నాడు.
ఆడికి ఆడికి చెప్పే వాడికి కనపడలా అంటే దోమ కొడుతున్నా.
నువ్వు దోమలు కొట్టి వెళ్ళి, నువ్వు ఎందుకు వస్తావు ఇప్పుడు? మరి ఇలా పట్టుకొని ఉన్నావు అది ఓపట్లో దోమలు తిరుగుతుంది.
మరి మీరే నన్ను సంజాయిస్తున్నారు కదా.
లోడి నువ్వు వెళ్ళి ఎన్ని తెచ్చేయమ్మా.
తెస్తున్నావు మళ్ళీ
అన్నం ఒకటి తెచ్చింది, ఇంకా పప్పు నిన్ను ఆ పచ్చడి తీసుకుని వచ్చేయి.
మళ్ళీ అంటే సంజయ్ చెప్తున్నా అన్నాడు.
చిన్నబాబు నువ్వు తిని, నువ్వు కూడా తినేసేయి,
నాకొద్దు.
తర్వాత తింటావా? ఇది వేసుకో పప్పు.
పెరిగేసుకొని తింటా, రెండు బాటిల్ పప్పు వేసుకుని తిందాం. కట్ చేసుకుని రావాలి
ఇక్కడ కత్తిరి ఉండాలి కదా, చిన్న కత్తిరి. ఆడు పెరిగేసుకుని తింటాడు.
ఎందుకు నీకు మళ్ళీ స్పెషల్గా ఏదో. ఇదిగో
పచ్చడి వేసుకొని తినేది కొంచెం పచ్చడి ఉంది కదా. నువ్వు లేకపోద్దు ఇటు చూడు ఇచ్చేటప్పుడు.
దోమ వెళ్ళింది డాడీ. ఈ టీవీ దగ్గర ఎన్ని దోమలు ఉన్నాయి డాడీ. నువ్వు చెప్తే మళ్ళీ తిడుతున్నావు.
ఎప్పుడన్నా లేక వాళ్ళకి పచ్చడి వేసుకోవడానికి రా.
చింతల్లి ఓ బాటిల్ ఫ్రిడ్జ్లో చిన్న బాటిల్.
పప్పు వేసుకోడంట మాడి.
సర్లే ఏదో ఒకటి తిను, నువ్వు తిను.
అన్నం పెట్టబోయా కొంచెం, నీ చేత్తో అన్నం పెడితే తింటాగా నేను.
మరీ చేయకు ఓవర్.
ఇంకో బాటిల్ కావాలా? సరిపోద్దా?
ఎలా ఉంది పచ్చడి? పొద్దున్న ఉంచేయాల్సింది అది విడిగా నువ్వు
ఏముంచాలి?
పచ్చడి.
ఎక్కడుంది?
ఆహా, కొంచెం ఉండాలనుకుంటున్నా.
చింతలు తినేసాడు.
అదే ఉంచేయాల్సింది అంటున్నాడు. ఆడికి పెట్టకుండా
నాకు ఆకలేదా?
ఆడికి పెట్టకుండా కాదు, ఆడికి పెట్టిన తర్వాత లేదా?
అది ఇచ్చేసాను.
లేదు.
బాగానే ఉందా? కారం ఎక్కువ వేసి చేసుకున్నావు, అలాగో మేము తినం కదా.
లేదు బాగుంది పచ్చడి, కానీ అట్లు పిండి సూపర్ ఉంది, అట్లు బాగున్నాయి.
అందుకే అట్ల పిండితే అక్కడికి వెళ్ళి అట్ల పిండితే అంటున్నావు రోజు.
గార్ల పిండి అయితే 160 అంట కిలో.
అవునా?
మిగతాది ఏదైనా 45.
టేస్ట్ అట్టు.
ఇది వేసుకో పచ్చడిలోడి. ఎంత ఇది గారెల పిండి కేజీ?
120 అంట.
ఇప్పుడు మరి ఇది ఎంత ప్యాకెట్?
45.
పావు కేజీనా?
కేజీ.
గారెల పిండి 120. గారెల పిండి మరి రేట్ ఎక్కువ.
కేజీ. మామూలుగా ఇది విజయ.
నరాలు జువ్వుమన్నయ్య.
నరాల జిబ్బు మన ఒకేసారి అంటే కొంచెం పులుపు పులుపు ఉంది, టేస్ట్ బాగుంది. నోటికి పుల్లగా, కొంచెం లైట్గా ఘాటుగా. ఘాటు అంటే ఏం లేదు, తక్కువే ఉంది, సరిపడా బాగుంది చాలా.
లోడి చిప్స్ నంచుకొని పెరుగన్నం తినేస్తున్నాడు. తల్లి కొంచెం పచ్చడి వేసుకో, బాగుంటుంది పెరుగన్నం.
పచ్చడి వేసుకుని నంచుకోవాలి.
వద్దు, రెండు పూటలు వద్దంట, మళ్ళీ ఎక్కువ తింటే గ్యాస్ వస్తుంది.
నీకు
డైట్ మెయింటైన్ చేయాలి.
అబ్బో
ఇందులో ఏంటి అట్లే తింటామా? ఇలా వేసేసుకున్నాను.
అలా వేసుకో.
నీకెందుకు డైట్? మళ్ళీ జిమ్కి వెళ్తాను అంటున్నావుగా.
ఓన్లీ ఇంక ఈ రోజు నుంచి నైట్ పూట పెరుగన్నం.
పెరుగన్నం అసలు తినకూడదు నాన్న, నైట్
పొద్దున పడుతుంది.
అయినా నీకు లిస్ట్ ఇస్తాడు కదా జిమ్లో రాజమండ్రి,
టైము. నీకు ముక్కు అది సైనస్ ప్రాబ్లం ఉంది, అసలు తినకూడదు పెరుగు.
పెరుగు తినమంటాడు.
పచ్చడి సూపర్ ఉంటుంది తెలుసు, అందులో కొంచెం నంచుకొని చూడు పెరుగన్నంలో.
దానంటాలు వేసుకొని తింటారు కదా, ఓట్స్లో కూడా వేసుకొని తింటారు.
అవును
ఓట్స్ అన్నీ చెయ్యి మన ఇంట్లో.
చేస్తాలే.
పప్పు అయితే ఎక్సలెంట్గా ఉంది, పొద్దున్న కంటే ఇంకా బాగున్నట్టు అనిపిస్తుంది. పప్పులో నంచుకున్న పచ్చడి చాలా బాగుంది. అట్లాగా ఎలా ఉంది?
సూపర్ ఉంది అట్లా కూడా సూపరా.
సూపర్.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇవాళకైతే మరి ఇది వీడియో అండి. ఇంకా పొద్దునుంచి మాకు పొద్దునుంచి బ్లాగ్ ఇందులో తీయలేదు అనుకుంటానండి, ఇది సాయంత్రం నుంచి తీసింది.
సాయంత్రం నుంచి
ఓకే ఫ్రెండ్స్, మరి ఈ సాయంత్రానికి అయితే దోసకాయ పప్పు ఉంది. నేను కొంచెం టమాటా పచ్చడి చేశాను, పచ్చడి చాలా బాగా వచ్చింది.
ఇదైతే ఉదయం వండింది.
లోడీకైతే వడియాలు లేపా, పెరుగన్నం తింటున్నాడు. ఇదైతే ఉదయం వండాను నేను దోసకాయ పప్పు. అదే
నువ్వు ఉదయం కూడా ఇది ఎక్కువ చేసేసి ఉంటే అసలు ఉండాల్సిన అవసరం లేదు. మళ్ళీ ఇప్పుడు చేసేది
అవునులే, కానీ ఇంకా అంటే ఎక్కువ చేసినా మళ్ళీ తినరండి ఒక్కోసారి, మళ్ళీ అలాగే ఉంటుంది. 2 రోజులు నేను పెట్టుకొని తినాలి. ఇంకా
నువ్వు ఖాళీ చేసేస్తావు బాక్స్.
నాకు ఇష్టం పచ్చళ్ళు, రోటి పచ్చళ్ళు అన్నా పట్టిన పచ్చళ్ళు అన్నా. మామిడికాయ పచ్చడి కూడా ఒక జాడీకి పడితే నేను వర్షాకాలం వచ్చేలోపే సగం తినేస్తా.
సీజన్
పట్టాలి, తేవాలి కాయలు. ఇంకా నాకు ఒక వారం రోజుల్లో కాయలు కూడా తెచ్చి పట్టుకోవాలండి. ఇంకా నేనైతే చక్కగా అట్లు టమాటా చట్నీ వేసుకుని తింటున్నా, సూపర్ ఉంది. అట్లు మాత్రం ఎక్సలెంట్గా ఉంది. వాళ్ళ పిండి అయితే చాలా బాగా చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా ఎక్కువ
ఈ పప్పు ఉందని ఇంకా అన్నం అయితే ఎలాగో అన్నం తిందాము దాన్ని తిందాం అని చెప్పి ఇంకా తినలే. లేకపోతే పప్పు లేకపోతే ఇక ఎలాగో ఇంక అందరం టిఫిన్ చేసేవాళ్ళం.
అదే ఇంకా
అదన్నమాట విషయం.
ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Okay friends, bye.
Bye.